చేయండి శాఖ మహాసభలను జయప్రదం చేయండి. సిపిఎం పార్టీ మహాసభలను. అమర వీరులకు, అమర వీరులకు సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల. సిపిఎం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సిపిఎం.
సిపిఎం పార్టీ నెల్లూరు నగర కమిటీ పరిధిలోని శాఖ మహాసభలు ఈ రోజు నుండి మొదలు అక్టోబర్ ఐదో తారీఖు వరకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అన్ని శాఖల మహాసభలు జరుగును. అదేవిధంగా నెల్లూరు నగరంలో ప్రజలు, కార్మికులు, వివిధ తరగతుల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద గత మూడు సంవత్సరాల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ప్రజా పోరాటాలు, కార్మిక ఉద్యమాల మీద ఈ మహాసభల్లో సమీక్ష జరిపి రాబోయేటటువంటి రోజుల్లో మరింత కార్మిక ఉద్యమాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, నెల్లూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలని, సమస్యల్ని పరిష్కరించేటటువంటి పోరాటాలని నిర్మించేటటువంటి విషయం మీద ఈ శాఖ మహాసభల్లో చర్చ జరగడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు మనందరం చూస్తే నిరుద్యోగం తీవ్రమైంది, ఉపాధి కరువయ్యి పనులు లేక పట్టణ ప్రాంతాల్లో సైతం ఈరోజు ఇసుక లేక భవన నిర్మాణ కార్మికులు వందలాది మంది అనేక సెంటర్లలో పని లేక పస్తులతో ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. నెల్లూరు నగరంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఏ రకమైన సంక్షేమం అనేటటువంటిది అమలు కావడం లేదు. చాలీ చాలనటువంటి కూలీ జీతాలతో, పస్తులతో ఈరోజు సామాన్య ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక భారాలు ఈరోజు ప్రభుత్వాలు మోపినటువంటి భారాలతో మధ్యతరగతి ప్రజానీకం కూడా ఇబ్బంది పడతా ఉంది. ఈ నేపథ్యంలో అన్ని తరగతుల ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికై రాబోయేటటువంటి రోజుల్లో పోరాటాలని నిర్మించి ప్రజలందరినీ భాగస్వాములు చేసి సిపిఎం ఉద్యమాన్ని నెల్లూరు నగరంలో అభివృద్ధి చేసే దానిలో భాగంగా అన్ని శాఖల యొక్క మహాసభల్ని ఈ యొక్క నెల రోజుల్లో నిర్వహించబోతున్నాం. దాని తదనంతరం జిల్లా మహాసభలు, రాష్ట్ర మహాసభలు కూడా నెల్లూరులోనే జరగబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముందుండి పోరాడేటటువంటి సిపిఎం పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఉద్యమంలో భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పరిధిలో శాఖ మహాసభలు ఈ రోజు నుంచి ప్రారంభమై దాదాపు అక్టోబరు ఐదో తేదీ దాకా శాఖ మహాసభలు జరుపుకొని అక్టోబర్ నెల ఇరవై ఇరవై ఒకటో తేదీ నెల్లూరు నగర మహాసభలు బాలాజీ నగర్లోని రెండు రోజుల పాటు జరగబోతున్నాయి. ఇరవై ఒకటో తేదీ భారీ బహిరంగ సభ, అదేవిధంగా కార్మిక ర్యాలీ కూడా ఈ సందర్భంగా జరగబోతుంది. అంతేకాకుండా గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో అన్ని ప్రాంతాల నివాస ప్రాంతాల్లో సిపిఎం చేసినటువంటి పోరాటాలు, ఉద్యమాలు సమీక్షించుకొని రాబోయేటటువంటి రోజుల్లో భవిష్యత్తు కర్తవ్యాలను నిర్ణయించుకునేదానికి ఈ శాఖ మహాసభలు ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఈ మొత్తం నివాస ప్రాంతాల్లో జరిగినటువంటి శాఖ మహాసభలు వచ్చినటువంటి సమస్యలను క్రోడీకరించుకొని నగర మహాసభల్లో కూలంకషంగా చర్చించుకొని రాబోయేటటువంటి రోజుల్లో నగర నియోజకవర్గంలో ఏ విధమైనటువంటి సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, ఆ సమస్యల పరిష్కారమే అధ్యేయంగా అజెండాగా సిపిఎం పార్టీ పోరాడేందుకు ఈ శాఖ మహాసభలు, నగర మహాసభలు ఉపయోగపడుతున్నాయి. అందుకని ఈ సిపిఎం పార్టీ జరిపేటటువంటి శాఖ మహాసభలు, నగర మహాసభల్లో ప్రజలు భాగస్వాములు అయ్యేసి ప్రజలు సంపూర్ణమైనటువంటి మద్దతుని సిపిఎం పార్టీకి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ మహాసభలు శుభసూచకంగా ఇక్కడ రైల్వే గూడ్స్ షెడ్ దగ్గర జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించి ఉద్యమాల్ని బలపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.